మునీర్ అక్రమ్ ఇతను ఎవరు అంటే పాకిస్తాన్ దేశానికి సంబంధించిన permanent representative to the United Nations. So నిన్న మాట్లాడుతున్నాడు, యుఎన్లో మాట్లాడుతున్నాడు, భారతదేశాన్ని ఎలా ఆపాలి అని చెప్పి ప్రపంచము ఆలోచించాలి. తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ అనబడే కరుడుగట్టిన తీవ్రవాదులకు వీళ్ళు ఆయుధాలు ఇస్తున్నారు, డబ్బు ఇస్తున్నారు, మా పాకిస్తాన్లో అల్ల కల్లోలము సృష్టిస్తున్నారు. వీళ్ళు తక్కిన తీవ్రవాద సంస్థలతో కలిసి, అంటే ఏంటి, మీకు బలూచ్ లిబరేషన్ ఆర్మీ అనండి, అలాగే మిగతా చిన్న చితక తీవ్రవాద సంస్థలు ఇవాళ మీకు ఈ బలూచిస్తాన్ దగ్గర ఎన్నో గ్రూపులు తయారైపోయి ఉన్నాయి. సో వీళ్ళందరూ కూడా ప్రో భారతీయులు, ప్రో ఇండియన్స్. సో వాళ్ళకి మీకు విపరీతమైన సపోర్ట్ ఇండియన్ గవర్నమెంట్ ఇస్తుంది. పాకిస్తాన్లో మీరు ఎన్ని దాడులు చేయగలిగితే అన్ని దాడులు చెయ్యండి అని చెప్పి వీళ్ళు పురిగొలుపుతున్నారు. సో ఈ పరిస్థితిలో ఇండియాను ఆపకపోతే ప్రపంచమే ప్రమాదంలో పడిపోతుంది. ఏంటి, ఒక తీవ్రవాద సంస్థ ఇంకొక దేశాన్ని ఉద్దేశించి వాళ్ళు ఇంతలాగా టెర్రరిస్ట్ యాక్టివిటీస్లో ఉన్నారు అని చెప్పి మాట్లాడితే ప్రపంచం నమ్ముతుందా? ఇప్పుడు మీరు అడగొచ్చు, మరి భారత్ యొక్క రెస్పాన్స్ ఎలా ఉండాలి? లేదా మీరు ఆలోచించండి, భారతీయులు ఇలా రా ఏజెంట్ల సహాయముతో పాకిస్తాన్లో ఇట్లాగ ఈ తీవ్రవాదుల ఏరివేతను ఎందుకు మనము ఎంచుకున్నాము? అఫీషియల్గా మనం చెప్పకపోయినా జరుగుతున్నది ఇదే కదండి. సో ఇప్పుడు ఈ మార్గం మనకెందుకు? ఎప్పుడు కూడా మనము పీస్ లవింగ్ కంట్రీ కదా, ఇలా ఇంకొక దేశములోకి వెళ్ళి, ఇప్పుడు ఇది ఎలా చెప్తున్నారు, నేను నీ దేశములోకి వస్తాను, నీ వీధుల్లోకి వస్తాను, నీ ఇంటిలోకి వస్తాను, అక్కడికక్కడ నిన్ను లేపేస్తాను అని చెప్పి ఇండియా ఈ తీవ్రవాదులను బెదిరిస్తుంది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇదంతా మనం ఎందుకు చెయ్యాలండి? చెయ్యాల్సిన అవసరం ఏంటంటే, ఒక్కసారి మీరు పంజాబ్ అనబడే రాష్ట్రంలో ఏం జరుగుతుందో గమనించారనుకోండి, మీకు నిజాలంతా, అసలు ఇండియా ఇంత లాంటి ఒక ప్రోయాక్టివ్ మెషర్ ఎందుకు తీసుకుంటుంది? కౌంటర్ టెర్రరిజంలో జీరో టాలరెన్స్ అని మనం ఎందుకు మాట్లాడుతున్నాం? నువ్వు ఇలా చేసావనుకో, నువ్వు వచ్చేంతవరకు మేము వెయిట్ చేయమురా, మేమే వస్తామని ఇవాళ మన వైఖరిలో ఈ మార్పు ఏమిటి మీరు ఆలోచించారనుకోండి. మొన్నండి గత 2 వారాల్లో మీకు దగ్గర దగ్గర 16 సంఘటనలు. ఇది ఎలా ఉంటుందంటే, మనం ఇది ఆలోచేసామండి, అంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ పనిగట్టుకొని పెద్ద పెద్ద జామర్స్ పెట్టుకొని డ్రోన్లను ఐడెంటిఫై చేసే కొత్త రకమైన పరికరాలను పెట్టుకొని మనము అలో చేశాము. ఏంటి మనం చేసింది అంటే, పాకిస్తాన్ నుంచి డ్రోన్లు వస్తాయండి, ఎగురుకుంటూ వస్తాయి. ఒక డ్రోన్ని మనం పట్టుకున్నాం అంటే మన దగ్గర AK-47 ఉంటాయి, అలాగే ఆర్టిలరీ గన్స్ ఉంటాయి. వాటిని డైరెక్ట్గా ఈ డ్రోన్ల మీద మనము కాల్చి షూట్ డౌన్ చేయొచ్చు. అలాగే మనము BSF వాళ్ళు ఏం చేశారు, ఒక డ్రోన్ని పట్టుకున్నారు. పాకిస్తాన్ నుంచి ఎగురుకుంటూ పంజాబ్లోకి వస్తుందండి. ఇందులో ఏముంది అంటే 1000 కేజీల హెరాయిన్. 1000 కేజీలు అంటే గ్రాముల్లో మనము హెరాయిన్ అనబడే మాదక ద్రవ్యాలను అమ్ముతారు వీళ్ళు, ఈ స్మగ్లర్స్, డ్రగ్ పెడలర్స్. అలాంటిది 1000 కేజీల మీకు హెరాయిన్ ఇండియాలోకి, పంజాబ్లోకి వస్తుందంటే ఉడుతా పంజాబ్ అనబడే మూవీని మీరు చూసారంటే ఆ చిత్రాన్ని విడుదల చెయ్యకూడదని చెప్పి చాలా పెద్ద గొడవలు వచ్చాయి. ఏంటి ఇదే డ్రగ్ మాఫియాకు సంబంధించిన స్టోరీ అది. ఇలాగా మనము హాఫ్ కేజీలు అన్నారు, 1 కేజీలు అన్నారు, ఇలాగ 1000 కేజీల హెరాయిన్ అనేది భారతదేశంలోకి వస్తే ఇది వ్యాపారమే కదండి. డ్రగ్ స్మగ్లర్స్ ఇవి చేస్తూనే ఉంటారు కదా, మెక్సికోలో జరుగుతుంది, అమెరికాలో జరుగుతుంది అంటే ఇక్కడ వీళ్ళ ఉద్దేశం మీరు గమనించాలండి. ఇప్పుడు మీరు యాప్లు అంటారు, టిక్ టాక్ అన్నారు. ఇళ్లలో ఉండే మహిళలు వంటలు చేయకుండా టిక్ టాక్ వీడియోలు చేసిన సందర్భాలు ఉన్నాయి. పెద్ద పెద్ద గొడవలు లాక్డౌన్ టైంలో టిక్ టాక్ వల్ల కొట్టుకు చచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే పబ్జీ అంటారు. మీకు కుర్రాళ్ళు, కాలేజీకి వెళ్ళే కుర్రాళ్ళు పని పాట మానేసి, చదువుకోవడం మానేసి ఎప్పుడు ఈ పబ్జీలో లేదా ఈ టిక్ టాక్ వీడియోలు చేయడంలోనే. అంటే చైనా వాడి ఆలోచన ఏంటి, భారతదేశంలో 60% యంగ్స్టర్సే ఉంటారు, వీళ్లే వీళ్ళ భవిష్యత్తు, వీళ్ళు బాగా తెలివిగా కామన్ సెన్స్తో బాగా చదువుకొని ఉన్నత పదవుల్లో ఉంటే ఇండియాను ఎవడు కదపలేడు. India will be number 1 country. ఇది జరగకూడదు. జరగకూడదంటే ఇలాంటి యాప్లను మీరు ఇండియాలోకి పంపించండి. ఫస్ట్ మనకి లాభాలు, వ్యాపారం. రెండవది యువత అంతా కూడా బద్దకస్తులుగా మొద్దుల్లా తయారవుతూ ఎప్పుడు ఫోన్లు చూసుకుంటూ, టిక్ టాక్లు చూసుకుంటూ, పబ్జీ ఆటలు ఆడుకుంటూ వాళ్ళు సర్వనాశనం అయిపోవాలి. ఇది చైనా వాడి ఆలోచన. సరిగ్గా ఇవాళ పాకిస్తాన్ వాడు ఎలా ఆలోచిస్తున్నాడు, పంజాబ్లో ఉండే యువత వీళ్ళు మాదక ద్రవ్యాలకు అలవాటు అయ్యి బానిసలైపోయారు అనుకోండి, వీళ్ళ జీవితాలంతా నాశనం అయిపోతాయి. ఇలాగ ఇండియాలో ఒక అతి ముఖ్యమైన రాష్ట్రము, అక్కడ నివసించే యువత, యంగ్స్టర్స్ అందరూ కూడా ఇలాగ ఈ మాదక ద్రవ్యాలకు బానిసలుగా తయారైతే రేపు వాళ్ళు అంటే కొన్ని గ్రామాలకు వెళ్ళారనుకోండి, మీరు నమ్మరండి, తల్లిదండ్రులు ఈ పిల్లలను చైన్లు కట్టేసి చెట్టు కింద కూర్చోబెడతారు. ఇప్పుడు ఒకవేళ విప్పారనుకోండి, వీడు పరిగెడతాడు. ఎక్కడికి పరిగెడతాడు? ఈ మాదక ద్రవ్యాలు ఎవరైతే అమ్ముతారో వాళ్ళ దగ్గరికి పరిగెట్టి కాళ్ళ వేళ పడి ఇంత ఒక చిన్న ప్యాకెట్ ఇవ్వరా అని మొత్తుకుంటాడు. ఇంకా వాడు ఇవ్వను అంటే ఏం చేయాలో తెలియక ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు కూడా ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వాలు చూస్తాం, తాగండి తాగండి తాగండి, పొద్దున్నే 8:30కే ఈ టాస్మాక్ షాపుల దగ్గర తాగేసి పడిపోయి ఉన్న వాళ్ళని మనం చూస్తాం. ఎందుకు?
వీళ్ళు ఒక్క ఓటు బ్యాంక్ కాదండి, వీళ్ళు ఎంతలా తాగితే వీళ్ళు పని పాట చెయ్యకుండా గవర్నమెంట్ మీదే వీళ్ళు ఆధారపడతారు. సో గవర్నమెంట్ ఇలాంటి బానిసలను వీళ్ళు తయారు చేస్తారు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి లాభాలు అని చెప్పి చెప్తారు. అది కాదండి, ప్రజలు ఎప్పుడూ కూడా ఆలోచించకూడదు, వీళ్ళు జ్ఞానవంతులు అవ్వకూడదు. ఏంటి ప్రభుత్వము, వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇది ఆలోచించడం మొదలు పెడితే ఈ గవర్నమెంట్స్కి ప్రాబ్లం. సో వరల్డ్ వైడ్ మీకు ప్రభుత్వాలు ఇలాగే ఆలోచిస్తారు. దీనిని ఇవాళ మనం ఆపుతున్నాం. ఇలాంటి ట్రెండ్ ఇండియాలో ఉండకూడదని చెప్పి మనం గట్టిగా, అంటే ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్ మధ్య చాలా చాలా వ్యత్యాసం ఉంటుందండి. కాబట్టి ఇవాళ పంజాబ్లో మీకు ఎంత ఒక దౌర్భాగ్యకరమైన పరిస్థితి అంటే, ఇదంతా మనం యునైటెడ్ నేషన్స్లో చెప్తున్నాం. చైనా వాడు ఏం చేస్తున్నాడు, పాకిస్తాన్ వాడు ఏం చేస్తున్నాడు, వీళ్ళని ఆపాలి అంటే ఇండియాకు ఉన్న మార్గం ఇదే. మేము తిరగబడతాము, ఈ డ్రగ్ పెడలర్స్ని ఆపుతాము, ఈ డ్రోన్లను పట్టుకుంటాము, ఆధారాలతో చూపిస్తాము. ఏంటి, మీకు ఒక కంటైనర్ అండి, ఒక కంటైనర్ దొరికింది, అందులో 1000 డ్రోన్లు ఉన్నాయండి. ఎక్కడ? చైనాలో తయారై. చైనా వాడు పాకిస్తాన్ వాడికి ఫ్రీగా ఈ డ్రోన్లు ఇస్తున్నాడు. ఈ డ్రోన్లలో వీళ్ళు డ్రగ్స్ ప్యాకెట్లను కలిపి మీరు ఇండియాలోకి, పంజాబ్లోకి పంపిస్తున్నారు. మరి దీన్ని ఎవడు అడుగుతాడు? చూడండి, మనము న్యాయబద్ధంగా ఉన్నంత కాలము కూడా వీళ్ళు మన మాట వినరండి. వీళ్ళ చెంప చెళ్ళుమనిపించాలి, వీళ్ళపైన కొరడారులించాలి, అప్పుడే చైనా పాకిస్తాన్ వాడు దారిలోకి వస్తాడు. మనకి బాగా తెలుసు. ఇవాళ మనము అనుకరిస్తున్న తీరు ఇది. ఇప్పుడు మీరు ఒక పేషావర్ అనండి, కరాచీ అనండి, ట్రైనింగ్ సెంటర్లు అండి. డ్రోన్లు ఎలా ఆపరేట్ చేయాలి, ఈ మాదక ద్రవ్యాలను ఎలా ప్యాక్ చేయాలి, ఎలా పెట్టి ఇండియాలోకి పంపించాలి, ఎంత వ్యాపారం చేయాలి. ఇక్కడ వ్యాపారంలో మీకు డబ్బు వస్తుంది. At the same time Punjab యువత అంతా కూడా ఈ డ్రగ్ మాఫియా యొక్క ఈ కంట్రోల్లో వీళ్ళు ఇరుక్కుపోతారు, బానిసలైపోతారు. ఇలాగ ఒక జాతి నాశనం అయిపోద్ది. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి సంపాదించి పిల్లల్ని వీళ్ళు కని పెంచి పోషిస్తే ఇక్కడ వీళ్ళు ఇలాగ డ్రగ్స్కి బానిసలైపోయి ఎక్కడెక్కడో పడి ఉంటారు. ఇది ఒక్క పంజాబ్లో సమస్య కాదండి, దేశంలో మీరు ఎక్కడ చూసినా కూడా పాకిస్తాన్ నుంచి వస్తున్న ఈ మాదక ద్రవ్యాలు మన దేశానికి చాలా చాలా డేంజర్ అనేది మనం గుర్తించాం. ఇప్పుడు బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ వాళ్ళు వీళ్ళని ఆపగలుగుతున్నారు, కానీ ఇంటెలిజెన్స్ బ్యూరో ఇస్తున్న రిపోర్ట్స్ చూసామనుకోండి, ప్రథమ పట్టణాల్లో అంతా కూడా ఈ డ్రగ్ మాఫియా అనేది విపరీతంగా పెరిగిపోవడం. కాబట్టి ఆ మునీర్ అహ్మద్ యునైటెడ్ నేషన్స్లో ఏదైతే మాట్లాడుతున్నాడో భారత్ యొక్క జవాబు ఎలా ఉందంటే, ముందు పాకిస్తాన్ని లేకుండా చేయాలి, చైనా వాడిని కట్టడి చేయాలి. ప్రతి ఒక్క యాక్షన్ కూడా వీళ్ళ ఇద్దరి మీదే మనం టార్గెటెడ్గా చేస్తున్నాము. ఈ డ్రగ్ మాఫియాను ఆపడము కాదు, మొత్తము పాకిస్తాన్లోకి వెళ్ళి ఆ తీవ్రవాదులను లేపేస్తేనే ఈ సమస్యకు పరిష్కారం అని మనము ఒక సొల్యూషన్ వెతుకుతున్నాము. దాని ప్రకారమే పనులు చేస్తున్నాం. ఎవడు ఏం చెప్పినా దీనిని ఆపేదే లేదు అని చెప్పి మనము ఒక కొత్త రకమైన పొలిటికల్ సిస్టమ్ని క్రియేట్ చేసుకుంటున్నాము. ఆమ్ ఆద్మీ పార్టీ వాడు ఎంత లబోదిబోమన్నా ఇదైతే ఆగదండి. కాబట్టి పాకిస్తాన్ వాడు మన మీద ఒక నిందను మోపాడు, మన రెస్పాన్స్ ఇలా ఉంది. ఎవరు కరెక్ట్? ఇండియా యొక్క వైఖరిని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.